భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోయింది. మీ వైవాహిక జీవితంలో మీరు శక్తివంతంగా పాల్గొనడానికి శక్తినిస్తుంది. ఫస్ట్ పూర్వం ఇది చాలా అరుదుగా దొరికేది. అంటే దీన్ని తీసుకొచ్చిన వాళ్ళు బహుమతిగా ఇస్తే వాళ్ళకి బహుమతిగా అంతకన్నా విలువైంది బహుమతిగా ఇచ్చేవారు. ఆయుర్వేదం కాబట్టి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇది నరాల వ్యవస్థ మీద అద్భుతంగా పనిచేస్తుంది.
అనారోగ్యం. Welcome to Suman TV. Purified shilajit, దీనివల్ల బోల్డ్ అని ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా, ఏమేం ఎలిమెంట్స్ దాగి ఉంటాయి అండ్ ఎవరు వాడొచ్చు ఏ విధంగా, ఈ వివరాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ విక్రమాదిత్య గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్ ఏంటి సార్, శిలాజిత్ అయితే పాత రోజుల్లో విన్నాము, బట్ ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తుంది. Amazon లో అయితే ఇలా ఆర్డర్స్ వచ్చేస్తున్నాయి, చాలా మంచి రిజల్ట్ ఉంది, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు వాడవలసింది అంటున్నారు. బట్ మీ మాటల్లో కూడా మేమందరం తెలుసుకోవాలి అనుకుంటున్నాం సార్. That BBETTER వారి ప్యూరిఫైడ్ శిలాజిత్ ఇంత క్రేజ్ ఎందుకు పొందుతుంది, ఏమేం దాగున్నాయి, ఎవరు వాడవచ్చు, ఏ సమస్యల్ని దూరం చేసుకోవచ్చు అంటారు?
ఇది ఎక్కడ ఉత్పత్తి అవుతుందో మీకు ఏమైనా ఐడియా ఉందా? ఇది అంటే కొండ ప్రాంతాల్లో కొండకి కొండకి మధ్యలో అయిన బీటలు వారినప్పుడు ఆ బీట అమ్మట బయటకు వచ్చే రసాయన పదార్థం, ఖనిజం. ఇవి అంటే ఖనిజాల్లో మనం తీసుకున్నప్పుడు కాపర్, గోల్డ్ ఇవన్నీ కూడా ఖనిజాలే కదా. అంటే కొన్ని రకాల కిరణకాంతుల ద్వారా రసాయనిక చర్య జరిగి అది కొండని బ్రేక్ చేసుకుంటూ బయటకు వస్తుంది. ఇవి శిలాజిత్.
శిలాజిత్ సార్?
మీకు ఇవి హిమాలయ ప్రాంతాల్లో అధికంగా లభిస్తూ ఉంటుంది.
ఓ.
మీరు ఇది అంటే దీన్ని సేకరించడం కూడా చాలా కష్టం, అంత ఈజీగా దొరకదు. ఎందుకంటే వీటి కోసం అక్కడ ఉన్నటువంటి యానిమల్స్లో కోతులు బాగా విపరీతంగా వెతుకుతూ ఉంటాయి. అలాగే అంటే మ్యాక్సిమం కొండ మేకలు కూడా కొండలు ఎక్కుతూ ఉంటాయి.
అవును సార్.
ఆ కొండ అంచుల్లోనే ఇది ఎక్కువ తయారవుతుంటుంది. దీన్ని సేకరించడం అందుకనే కష్టం, అంత ఈజీగా దొరకదు.
కష్టం అన్నారు.
ఎందుకంటే ఇవి తీసేసుకుంటుంటాయి, అవి ఎక్కినంత ఈజీగా మేకలు తన గిట్టాలతో చిన్న చిన్న అంచుల మీద కూడా నడుస్తాయి. అంటే ఇక్కడ మనకి ఏం చెప్తుందంటే శిలాజిత్తుకున్న శక్తి, మీరు అంటే ఇప్పుడు మనం మంకీ గురించి మాట్లాడుతాం, అది ఎంత ఫాస్ట్గా ఉంటుంది, ఎంత అలా జంప్ చేస్తుంది. దీనికోసం పడి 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 చచ్చిపోతుంటాయి కొండల మీద ఎక్కువ.
ఫాస్ట్
వీటిని అవి చేత్తో తీసుకుని డైరెక్ట్గా తీసేసుకుంటాయి, అంత ఇష్టం వాటికి.
ఓకే. అలాంటి మనకే కష్టమేమో దొరకడం అయితే.
మనకు దొరకదు. అంటే పూర్వం ఇది చాలా అరుదుగా దొరికేది, చాలా తక్కువ.
అదే.
అంటే దీన్ని తీసుకొచ్చిన వాళ్ళు బహుమతిగా ఇస్తే వాళ్ళకి బహుమతిగా అంతకన్నా విలువైంది బహుమతిగా ఇచ్చేవారు, అంత విలువైంది. ఇప్పుడు అది మనకి ఈజీగానే దొరుకుతుంది. అంటే సేకరణ పెరిగింది. అలాగే వీటికి జంతువులన్నీ కూడా అడవుల్లోనూ కొండ ప్రాంతాల్లో కన్నా బయట ఎక్కువ జనావరణలో ఎక్కువ తిరుగుతున్నాయి కాబట్టి దీని మీద ఉన్నటువంటి ఆ ముప్పు తగ్గి ఇది మన దాకా వస్తుంది, ఇప్పుడు.
మన దాకా వస్తుంది. మరి ఇంత విలువైన ఈ ప్యూరిఫైడ్ శిలాజిత్ వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి మనిషి తెలుసుకోవాలనుకుంటారు కదా సార్, ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు, ఏమేమి సమస్యల్ని దూరం చేసుకోవచ్చు అంటారు?
ఇది నరాల వ్యవస్థ మీద అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
అనారోగ్యం.
నాడీ మండలాన్ని ఉత్తేజితం చేస్తుంది.
ఓకే.
మీ ఆలోచన విధానం ఎప్పుడైతే స్పీడ్గా ఉందో, ఇప్పుడు చాలా అంటే మనం ఒక మంకీ గురించి మాట్లాడుకున్నప్పుడు తన మీద జాడి జరుగుతుందన్నప్పుడు ఎంత ఫాస్ట్గా పరిగెడుతుంది. ఫస్ట్ ఫాస్ట్గా పరిగెట్టాలంటే పనిచేయాల్సింది ఏంటి? నాడీ వ్యవస్థ, సిగ్నల్స్ పనిచేయాలి.
అవును.
అంటే ఇక్కడ నుంచి నువ్వు ఇక్కడ నుంచి ఆ కొమ్మ మీదకు దూకుతున్నావు అంటే దాన్ని పట్టుకోవడానికి నీకు గ్రిప్ కావాలి. నీ కాలిక్యులేషన్, నీకు దానికి ఉన్న డిస్టెన్స్ ఎంత, ఇంత కాలిక్యులేషన్ చాలా ఫాస్ట్గా జరగాలి.
అవును.
అంటే ఇది నాడీ వ్యవస్థను ఉత్తేజితపరుస్తుంది.
ఫాస్ట్. ఓహో!
అలాగే అంటే సహజంగా శిలాజిత్తు కొన్ని కొన్ని కాంబినేషన్లో వాడడం ద్వారా వైవాహిక జీవితంలో, మ్యారిటల్ లైఫ్లో ఆ స్టామినా, అంటే ఇప్పుడున్నటువంటి దాంట్లో విపరీతమైనటువంటి స్ట్రెస్, మానసిక ఒత్తిడితో భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోయింది.
ఓకే. అవును.
ఇక్కడ దానికి కారణం ఏంటంటే సాటిస్ఫాక్షన్, తృప్తి. అది రాకపోవడానికి ప్రధానమైన కారణం మానసికంగా బలహీనపడిపోవడం. ఇది మీకు ఆ మానసికమైనటువంటి ధైర్యాన్ని ఇవ్వడం ద్వారా మీ వైవాహిక జీవితంలో మీరు శక్తివంతంగా పాల్గొనడానికి శక్తినిస్తుంది. ఫస్ట్ శిలాజిత్ అనగానే శక్తి.
శక్తినిస్తుంది.
మీకు దాని మీద వాడే బొమ్మలు కూడా శిలాజిత్ దాని మీద మీకు హార్స్ పవర్ చూపిస్తారు బొమ్మల్ని, అలాగే సింహాన్ని చూపిస్తారు. ఆ రాజసం ఇవన్నీ కూడా అంటే ఇది తీసుకోవడం ద్వారా మీలో ఉండే క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి మరుగున పడిపోయినాయి, అవన్నీ కూడా పెరగడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఆల్జీమర్, చాలామంది జ్ఞాపకశక్తి తగ్గి బాధపడుతూ ఉంటారు, మతిమరుపు వస్తూ ఉంటుంది.
అవును సార్.
ఇలాంటి వాటికి కూడా ఈ నాడీ వ్యవస్థే కారణం. కాబట్టి దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మీలో ఆ నాడీ వ్యవస్థ అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి సార్.
బీ బెటర్ వారి అంటే మనం మాట్లాడుకుంటూ వెళితే ఇది ఇక నాడి ఎక్కడ లేదు, నరం ఎక్కడ లేదు, శరీరం అంతా కూడా నర్వస్ మీదే ఆధారపడి ఉంది.
మొత్తం
కాబట్టి నరాల శక్తిని ఇంప్రూవ్ చేయడం ద్వారా మనం చేసే పనులలో మనం ఎక్కువగా రెస్పాండ్ అవ్వడానికి, పార్టిసిపేట్ చేయడానికి, యాక్టివ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది.
యాక్టివ్‌గా.
దీని మీద కూడా వీళ్ళు ఆ సింహం బొమ్మనే వేయడం జరిగింది. గుర్రాలు కాకుండా, హార్స్ పవర్ కాకుండా లైన్ పవర్ని వేశారు. ప్యూరిఫైడ్ శిలాజిత్ బీ బెటర్ వారి
ఇది మనకి ఏ విధంగా ఉంటుంది సార్? లైక్ పౌడరా? క్యాప్సూల్ స్టైల్‌లో ఉంటుందా?
క్యాప్సులేనమ్మా. మనకి ఇందులో 60 క్యాప్సూల్స్ వస్తాయి.
క్యాప్సూల్సే?
ఇది కూడా సేమ్
మరి చాలా మంది ఎక్కువ శక్తి కావాలని ఎక్కువ వాడితే ఏమైనా ఇబ్బంది ఉంటే అలా?
ఉంటాయమ్మా.
ఆ!
అతిగా అతి సర్వత్రా వర్జేత్. ఎప్పుడైనా కూడా ఏదైనా మితంగానే వాడాలి. అతిగా వాడేసినంత మాత్రాన మీ బాడీ అంతది అంటే ఇది ఒకటి ఆయుర్వేదం కాబట్టి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, అది నిర్జీవం అయిపోతుంది అంతే.
ఓకే.
దానివల్ల మీకు యూరిన్లో ఎల్లో అంటే యూరిన్ మండడం కానీ ఆ కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. మీరు ఆర్గాన్స్ మీద ప్రెజర్ పెరుగుతుంది, ఇది కిడ్నీల మీద ప్రభావం చూపిస్తుంది, ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపిస్తుంది, లివర్ మీద ప్రభావం చూపిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆకలి లేకపోవడం, అరుగుదల సరిగా లేకపోవడం, ఈ ఇబ్బందులు వస్తాయి. యూరిన్కి వెళ్ళినప్పుడు ఆ స్టాగ్నేటెడ్ యూరిన్, ఎల్లో కలర్లో యూరిన్ రావడం వస్తుంది. అతి ఎప్పుడూ పనిచేయదు. అది దీని మీద రాస్తారు, మీ డాక్టర్ చెప్పినట్టు వాడాలి.
ఓకే.
లేదు అనుకుంటే మామూలుగా ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వాడితే నార్మల్గా అందరూ వాడుకోవచ్చు రెగ్యులర్గా, డాక్టర్ పర్యవేక్షణ లేకపోయినా.
వాటర్ ఆర్ మిల్క్ ఏ విధంగా తీసుకోవాలి సార్?
వాటర్ అంటే మిల్క్తో తీసుకుంటే దీని పనితనం ఇంకొంచెం బాగుంటుంది.
ఇంకొంచెం.
ఈవినింగ్ అంటే నైట్ పాలతోటి ఉదయం వాటర్ తోటి తీసుకుంటే చాలా మంచిది. దీనికి కూడా అంటే ఆయుర్వేదం ఎప్పుడు వాడినా కూడా ఆహారపు నియమాలు అనేవి కంపల్సరీ పాటించాలి. దీంతో పాటు మీరు మంచి పౌష్టికమైనటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా దీంట్లో ఉన్నటువంటి శక్తి, మీరు తీసుకున్నటువంటి ఆహారంలో ఉన్న శక్తి కూడా రెండు పరిపూర్ణంగా పనిచేసి మీరు చేస్తున్న ఏ వర్క్ అయినా కావచ్చు, దాంట్లో అద్భుతమైనటువంటి పనితనాన్ని చూపించుకోగలుగుతారు.
Thank you so much sir. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బీ బెటర్ వారి ప్యూరిఫైడ్ శిలాజిత్ యొక్క ఎలిమెంట్స్ ఏమున్నాయి తెలియజేశారు. అండ్ ఎలాంటి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయో కూడా తెలియజేసినందుకు thank you so much sir. నమస్తే.
సూర్యోస్మి.
సో ఇయర్స్ చూసారు కదా, బీ బెటర్ ప్రోడక్ట్స్ వారి గురించి తెలుసుకున్నారు కదా, చాలా ఆరోగ్య ప్రయోజనాలు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఆర్డర్ చేయాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసి ఆర్డర్ చేయండి. డోర్ స్టెప్ ఉంది, ఆ స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి కూడా ఆర్డర్ చేయవచ్చు. అలాగే అమెజాన్ త్రూ కూడా ఆర్డర్ చేయవచ్చు. ఇది
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
మెడిసిన్ బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీ ఏదో కొత్త మార్పు వచ్చింది, ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది, బాగా చాలా సంతోషం.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. 6 నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. 1.5 నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
గ్యాస్ ట్రబుల్ నుంచి విముక్తి పొందాను, చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది సార్.
5 డేస్లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.
బాగా పనిచేసిందండి ఇది.
నేను 2 బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.